పార్లమెంట్లో వాళ్ళు డిబేట్ ఎంతసేపు పేరుకు అభ్యంతరం చెప్తారు కానీ మీకు అభ్యంతరాలు ఏమున్నాయంటే ఒక్కడి క్లారిటీతో మాట్లాడింది లేదు. ఇక ఆ పార్టీని రాముడే రక్షించుగాక. కొత్తగా ఏదైతే జీరామ్జీ స్కీమ్ మనం బిల్ పాస్ చేసుకున్నామో అది పని తగ్గించడం కాదు, పని పెంచడము, నెంబర్ ఆఫ్ డేస్ పెంచడము, గ్రామానికి పనికొచ్చే పని చేయించడము, ఆ ఆ తద్వారా జరిగిన పని overall long term development of the గ్రామ పంచాయతీకి ఉపయోగపడేటట్టుగా దీన్ని ప్రణాళిక కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఇదివరకు ఉన్న స్కీమ్స్ మన్రేగా, అంతకుముందు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ ఎన్ని ఉన్నా కూడా అవన్నిటినీ స్టడీ చేసి అవకతవకలు బేరీజ్ చేసుకొని ఈ నూతనంగా ఈ బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది. చాలా సైంటిఫిక్. ఇదివరకు అనేక కుటుంబాలు నలభై నుంచి యాభై రోజుల పని అందుతుండే వాళ్ళకి. ఇంతకుముందు సరిగ్గా స్ట్రీమ్ లైన్ చేయకపోవడము, అన్సైంటిఫిక్ గా నడపడం వల్ల ఫేక్ జాబ్ కార్డ్స్, తద్వారా విపరీతమైన కరప్షను, జెన్యున్ వర్కర్స్ కి ఇబ్బంది కలిగేటట్టు ఆ రకంగా కొనసాగింది. ఏదో పని చేయించాలా అని ఇక్కడ కుప్ప తీసి ఇటేసుడు, మళ్ళీ ఇక్కడ కుప్పం తీసి అటేసుడు, అంటే చాలా అన్సైంటిఫిక్ గా వితౌట్ ప్లానింగ్ కొనసాగిన కార్యక్రమం ఇదివరకు ఉండేది. ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతూ గ్యారంటీడ్ వర్క్ ప్రతి గ్రామీణ కుటుంబానికి నూట ఇరవై ఐదు ఎలిజిబుల్ కుటుంబానికి one twenty five days minimum work మనము వచ్చేటట్టు ఈ స్కీమ్ చేసుకున్నాము, పెంచినాం ట్వంటీ ఫైవ్ డేస్. ఎస్టీ కుటుంబాలకి, ఆదివాసీ గిరిజనులకి, ఎస్టీ కుటుంబాలకి మరి ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అంటే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ వరకు వాళ్ళు చాలా మటుకు అడవి ప్రాంతంలో ఉంటారు. వాళ్ళకి hundred and fifty days guaranteed work ఈ కొత్త స్కీమ్ ద్వారా అందుతుంది.